నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం అరవై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ప్రపంచం బాగా లేదని నిందించటం కాదు, ఆ బాగేదో ముందు నీలో వస్తే అంతా బాగుపడుతున్నట్లే. బాగలేదీ ప్రపంచమ్ము బాగలేదు అనుచు నిందించ సరికాదు దినదినంబు బాగు నీయందు ముందుగా వచ్చెనేని అంతయును బాగుపడినట్లే అనగా తెలియు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.